అటువంటి ఆ యొక్క ఉన్నతమైనటువంటి వాక్కు పన్నెండవ వచనము చదువుకుని ధ్యానించుకుందాం. మేకలకుయు కోడెలకుయు రక్తంతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూసినట్టుగా యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారు, ఆయన ఉద్దేశం ఏంటి అనే విషయం గురించి రాయబడ్డాది. మనందరికీ తెలిసినట్టుగా ఈ ప్రపంచంలో మరి పాప విమోచన అనేది కోడెల రక్తం ద్వారా, ఎడ్ల రక్తం ద్వారా, గువ్వల రక్తం ద్వారా జరిగేది. అయితే పాత నిబంధన కాలంలో కూడా ప్రత్యక్ష గుడారం యొద్ద యాజకులు, లేవీయులు వాటి రక్తాన్ని ప్రోక్షించి సర్వ మానవాళికి కూడా పాప విమోచన కలిగించేవారు. అయితే యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని యొక్క చిత్తానుసారంగా ఆయన ఇష్టపూర్వకంగా ఈ లోకంలోనికి మానవ శరీరాన్ని ధరించుకొని వచ్చారు. ఆయన కూడా మనలాగే రక్త మాంసములు కలిగి జీవించారండి. అయితే యేసుక్రీస్తు వారు యొక్క ఉద్దేశం ఏమిటంటే, అప్పటి వరకు కోడల రక్తం ద్వారా, ఎడ్ల రక్తం ద్వారా మనుషులకి పాప విమోచన కలిగింది. కానీ యేసుక్రీస్తు వారు లోకంలోకి వచ్చిన తర్వాత ఆయన యొక్క శరీరాన్ని సిలువ మీద అర్పించడం ద్వారా ఆయన సర్వ మానవాళి యొక్క పాపాలని ఆయన కార్చిన రక్తం ద్వారా విమోచించారండి. అందుకనే పాత నిబంధన కాలంలో కూడా చూస్తే దేవుడు అనేకమైన ప్రవక్తల్ని పాప విమోచన కోసము ఈ లోకంలోకి పంపించారు. మనుషులారా, మీరు పాపంలో ఉంటున్నారు, మీరు మారుమనసు పొంది దేవుని వైపు తిరగండి, ఆయన రక్షణానందాన్ని పొందుకోండి అని ఎన్నోసార్లు ప్రవక్తల ద్వారా మాట్లాడారు. కానీ మనుషులు ఎప్పుడూ కూడా దేవుని మీద తిరగబడుతూనే ఉన్నారు. అందువలన వారు దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి పాప విమోచన పొందుకోలేకపోయారు. అలాగే ఆ కోడెలు గువ్వల యొక్క రక్తం ద్వారా కొంతమటుకే పాప విమోచన కలుగుతుంది. మరి ఆదాము అవ్వలు వారి యొక్క శరీర మాంస రక్తంలోనికి ఆ యొక్క పాపాన్ని వారు ఎక్కించుకోవడం ద్వారా ఎప్పుడైతే ఆ పాపం వారిలో ప్రవేశించిందో, మరి ఆ పాప బీజం మానవ శరీరంలో ఉందండి. అందుకనే మరలా దేవుడు తన కుమారుణ్ణి ఆ మానవ శరీరంలోనే పంపించి మన కొరకు శిలువ మీద బలి అయి ఆయన కార్చిన అమూల్యమైన రక్తం ద్వారా మనకి రక్షణని అనుగ్రహించారు. అందుకని చూడండి, ఈ లోకంలో దేని ద్వారా మనకి విమోచన ఉంది? ఈ లోకంలో డబ్బు ద్వారా ఏమైనా వస్తువులు కొనుక్కోవచ్చేమో. అయితే ఆ డబ్బు ద్వారా మన పాపాన్ని కడుక్కోగలమా? మనకి రక్షణ వస్తుందా? లేదు. మరి దేనివల్ల పాప విమోచన? సర్వ మానవాళి కోసము ఏమీ కూడా ఆశించకుండా తన శరీరాన్ని, రక్తాన్ని బలిగా అర్పించిన క్రీస్తు వారి యొక్క పరిశుద్ధ రక్తం ద్వారా, ఆ వెలకట్టలేని అమూల్యమైన రక్తం ద్వారా మనకి పాప విమోచన దొరికిందండి.
అందుకనే ఈ రక్షణ చాలా విలువైనది. ప్రియ దేవుని సంగమా, దేవుని విశ్వాసులారా, అనేక మంది వాక్యాన్ని వింటున్న వారులారా, కొత్తగా వింటున్న వారులారా, మరి దేవుని యొక్క ఏర్పాటు ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా ఆయన మనల్ని విమోచించారు. కాబట్టి ఈ శరీరాన్ని ఆయనకు సమర్పించి, ప్రభా నా జీవితంలో మీ నడిపింపు, మీ కృప నాకు సమృద్ధిగా దయచేయండి అని మనం అడిగినప్పుడు దేవుడు మనకు అటువంటి గొప్ప రక్షణని ఇస్తారండి. చెప్పిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన మా దేవా, ఈ టైంలో ప్రభా మీ వాక్యాన్ని ధ్యానించగా మీ పరిశుద్ధ రక్తం ద్వారా ఎలాగైతే మాకు శాశ్వతమైన విమోచన కలిగించారు, మరి మీరు చేసిన బలియాగం వలన అనేక మందికి ఎలా రక్షణ కలిగించారో ధ్యానించాం ప్రభా. అవును, ఈ లోకంలో మరి దేని ద్వారా రక్షణ ఉంది నాయన? దేని ద్వారా విమోచన లేదు మాకు. కానీ మీ అమూల్యమైన రక్తం ద్వారా మాకు రక్షణ ఇచ్చారు. కాబట్టి మేమందరం కూడా ఆ రక్షణ విలువ తెలుసుకుని తగిన జీవితాన్ని జీవించడానికి మీ కృపను మాకు అనుగ్రహించమని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.